క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు ఆరు వందల రూపాయల వరకు తగ్గింపు. డైమండ్ స్టోన్ విలువ మీద ఇరవై శాతం వరకు తగ్గింపు.
మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
పదిహేనవ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సుల ప్రకారం ప్రతి నియోజక ప్రతి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కోటి సంతకాల సేకరణ భాగంగా రకరకాల నియోజకవర్గాల నుంచి అన్ని వచ్చిన ఈ పత్రాలని, సంతకాలు చేసిన పత్రాలని కూడా భారీ ర్యాలీగా వచ్చి, ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్న Y S R Congress Y S R party Y S R statue దగ్గర నుంచి ర్యాలీగా సుమారు పదివేల మందితో ర్యాలీగా బయలుదేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరకు ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీ ఉదయాన్నే పదిన్నరకు స్టార్ట్ అవుతుంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చేసి ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో రకాలుగా విధ్వంసాలు చేస్తూ ప్రజల కోసం ఉపయోగపడేది, ప్రజల బాగు కోసం ఉపయోగపడేది, ప్రజల శ్రేయస్సు కోసం గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు గవర్నమెంటే నడపాల్సింది కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో పది మెడికల్ కాలేజీలు కావాలని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుందని చెప్పేసి ఈ పది మెడికల్ కాలేజీలన్నింటిని కూడా గవర్నమెంట్ నడపాలి, మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరణ చేసుకొని ఈ ర్యాలీ చేస్తున్నారు. ఫస్ట్ టైము ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక ఒక పోరాటం చేస్తూ ప్రజల కోసం ఉపయోగ ఉపయోగపడే మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నారు కాబట్టి దానికి వ్యతిరేకంగా ఫస్ట్ టైం కోటి సంతకాలు సేకరణ చేసి ఈ ప్రోగ్రాం చేస్తున్నారు కాబట్టి అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు అధికారంకి వచ్చిన తర్వాత చాలా వారికి ఉర్సా భూములకు కానీ, చాలా ప్రైవేట్ కంపెనీలకి, లూలు మాల్ అన్నింటికి కూడా పప్పులు బెల్లాలకి తొంభై తొమ్మిది పైసలకి అప్పనంగా ఎన్నో కోట్ల రూపాయలు వాటికి ఇచ్చేసి ఫ్రీగా ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీలు కానీ, హాస్పిటల్స్ కానీ ప్రజలు నడపాల్సి ప్రజల కోసం ఉపయోగపడేది మీరు గవర్నమెంట్ నడపాల్సింది మీ వాళ్ళ కోసం, మీ బెనామీల కోసం కావాలని చెప్పేసి ఈ ప్రైవేటీకరణ చేయడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు సంపద సృష్టిస్తున్నారంటే నాకు తెలిసి సంపద వాళ్ళ కోసం, వాళ్ళ ప్రజ వాళ్ళ కార్యకర్తల కోసం, వాళ్ళ నాయకుల కోసం ఈ మెడికల్ కాలేజీలన్నీ అటు దారాదత్తం చేస్తున్నారనిపిస్తుంది. ఈరోజు గమనించండి, జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త జిల్లాలన్నింటికి కూడా మెడికల్ కాలేజీలు, కొత్త మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తూ పశ్చిమ ప్రకాశం జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసి పశ్చిమ ప్రకాశం జిల్లాలో కూడా మెరుగైన వైద్యం అందించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ గారు తలపెట్టిన ఉద్యమంలో ఈరోజు సంతకాల సేకరణలో ప్రకాశం జిల్లాలో ఎక్కువగా సుమారుగా ఎనభై ఐదు వేల మంది సంతకాల సేకరణ ఆ ప్రాంతంలో ప్రజలు చేశారంటే ప్రజల కోరిక ఈ గవర్నమెంట్ హాస్టల్స్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నడపాలని చెప్పేసి స్వచ్ఛందంగా ఎనభై ఐదు వేల మంది సంతకాలు సేకరణ చేశారంటే చే పెట్టారంటే దీనికి అర్థం మీరు చేసిన పని ఈ ప్రైవేటీకరణ దారాదత్తం చేయడం బాధాకరంగా ఉంది. కాబట్టి మీరు దయచేసి అటువంటి ఆలోచన ఎమ్మటే మానుకొని మళ్ళా ఈ ప్రైవేటీకరణ వ్యవస్థను ఆపేసి దయచేసి మెడికల్ కాలేజీని మీరే రన్ చేయండి, గవర్నమెంటే రన్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఈ మిగిలిన మెడికల్ కాలేజ్ పది మెడికల్ కాలేజీలకు అవసరమైంది సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే, నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటి వరకు సుమారుగా రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి అసలు దేనికోసం పెడుతున్నారో తెలియదు, ప్రజల ప్రాణాలు కాపాడట్లేదు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు, ఇంకా గవర్నమెంట్ రా గవర్నమెంట్లో పనిచేసే ఎంప్లాయీస్కి కూడా పదో తేదీ వరకు కూడా శాలరీలు ఇవ్వలేని దుస్థితిలో ఈ గవర్నమెంట్ ఉందంటే ఈ డబ్బులు ఏం చేస్తున్నారు? మా ఆలోచన కాదు, రాష్ట్ర ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. చంద్రబాబు నాయుడు అప్పులు తీసుకొస్తున్నాడే, ఈ అప్పులు ఏం చేస్తున్నారు? అటు అమరావతి కట్టట్లేదు, గవర్నమెంట్ శాలరీలు ఇవ్వట్లేదు, ప్రజల కోసం ఉపయోగపడి మీరు ఇస్తా ఉన్న free schemes, super six schemes ఏం చేయట్లేదు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ దాస్తున్నాడు? ఇవన్నిట్లు కూడా లెక్క జమ చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు మేల్కొని ఈ మెడికల్ కాలేజీని మీరే నడపండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మొదటి నుంచి కూడా పేద ప్రజల కోసం గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ పేద ప్రజల కోసం కాబట్టి మీరు గవర్నమెంటే మళ్ళీ మెడికల్ కాలేజీ నడిపేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎప్పుడు పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో రైతుల పరిస్థితులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. మొన్న మొంథా తుఫాన్ వచ్చిన తర్వాత ఎంతోమంది రైతులు వాళ్ళు వేసిన పంటలు కానీ ఎన్నో నాశనం అయిపోయినాయి. మీరు ఇప్పుడు మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు డెబ్బై ఐదు కేజీల వరి మూట సుమారుగా పద్దెనిమిది వందల రూపాయల నుంచి రెండు వేలు ఉంటే ఇప్పుడు పదమూడు వందలు పన్నె పద్నాలుగు వందలు కూడా కొనే పరిస్థితి లేదు. జగన్మోహన్ గారి టైంలో కావాలని ఆర్బీకే ద్వారా కానీ సొసైటీల ద్వారా పర్చేజ్ చేస్తుంటే ఇప్పుడు నా మాత్రం ఈ సొసైటీల ద్వారానో ఇంకా ప్రైవేట్ సంస్థల ద్వారా పెట్టేసి పర్చేజ్ చేయకుండా దళారీ వ్యవస్థను ఎంటర్టైన్ చేసుకుంటూ రైతులను ఇబ్బంది పడే పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఎంఎస్పీ రేటుకి, గవర్నమెంట్ కేటాయించిన ఎంఎస్పీ రేటుకి రైతుల దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసేసి రైతులకు అండగా ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎన్ఎస్పీ కెనాల్ నుంచి సాగర్ వాటర్ కూడా వస్తున్నాయి కాబట్టి చాలామంది ఇంకా పొలాలు వేసిన వాళ్ళకి చివరి భూముల వరకు నీళ్ళు రావట్లేదని అడుగుతున్నారు. కాబట్టి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కలెక్టర్ గారు ఎమ్మటే రెస్పాండ్ అయ్యి చివరి భూముల వరకు నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాము. రేపు పదిహేనవ తేదీ జరిగే ప్రోగ్రాంకి స్వచ్ఛందంగా అందరూ వచ్చేసి, వేలాది మంది వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.